ఇంటికి దిష్టి తగలకుండా, వాహనాలకు దిష్టి తగలకుండా గుమ్మడికాయతో తీస్తూ ఉంటారు.
అవును, కరెక్ట్, ఎగ్జాక్ట్లీ.
అది
అందువల్లనే మనం ఒక వాహనం కొనుక్కున్నాం, దానికి దిష్టి పెట్టేశారనుకో వీడు వెళ్ళి గుద్దు పడేస్తాడు.
అవును గురుగారు,
నెక్స్ట్ ఇల్లు బ్రహ్మాండంగా కట్టుకున్నాం. ఇల్లు బ్రహ్మాండంగా కట్టుకున్నాడు. ఒక ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు ఒక సీఎంగా ఉన్నప్పుడు పాపం ఒక ఆ ఒక బాగా ధనవంతుడు పిలిచాడట. పిలిచినప్పుడు ఆ ఆ ధనవంతుడి యొక్క ఇల్లుని చూసి ఆ రా ఆ రాజకీయ నాయకుడి యొక్క కళ్ళు పుట్టినాయి. నాకే లేదు ఇంత ఇల్లు, ఇంత అద్భుతంగా కట్టాడా అని తర్వాత కాలంలో అతను చాలా ఇబ్బంది పెట్టాడని మనకి కథలు కథలుగా చెప్పుకునేవారు. అంటే ఆ ఇంటికి అలా ఉంటుంది, ఇంటికి దిష్టి తగులుతుంది. మనం ఏం చేస్తాం, ఇల్లు కట్టి అందరినీ పిలుస్తాం పబ్లిసిటీ బిల్డప్కి.
అవును అవును తగులుతుంది.
మరి నరకృష్ణ రాకపోతే ఎట్లా? అందుకోసం ఏం చేయాలంటే అమ్మా, ఈ యొక్క కుడుములు అలాగే నవధాన్యాలు తీసుకొని మనం గృహప్రవేశాల సమయాల్లో, గృహారంభ సమయాల్లో వేస్తాం. ఆల్రెడీ నరఘోషని మనం తగ్గించడానికే మనం చేసేస్తాం. ఆ తర్వాత చక్కగా ఈ యొక్క బూడిద గుమ్మడికాయని పసుపు రాసేసి అమ్మవారి దగ్గర నిద్రింపజేసిన దాన్ని తీసుకొచ్చి ఇక్కడ మనం ఇంటికి కట్టడము. అలాగే నల్ల జీడి గింజలు, ఆ తర్వాత పచ్చిమిరపకాయలు లేదా ఎండుమిరపకాయలు, ఇవన్నీ కూడా గవ్వాలు ఒక తీగ కట్టేసి మనం నర నర దృష్టికి పెడతాం. ఇక యంత్రాలు కూడా పెడుతున్నారు, దృష్టి కన్ను అని దృష్టి యంత్రం అని పెట్టుకుంటున్నారు.
అవును, ఈవిలై అని ఈ మధ్య మెడలో వేసుకుంటున్నారు, కాళ్ళకి తగిలించుకుంటున్నారు.
తర్వాత చక్కగా అవును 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 అసలు.